హలో, బ్రెడ్ తోటి మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ చేస్తాను మా పిల్లలకు నచ్చే విధంగా. పెట్టేసి కాస్త నెయ్యి వేస్తా. నెయ్యి స్ప్రెడ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా టూ సైడ్స్ టోస్ట్ చేయాలి. బట్ ఎట్లా చేస్తాను అనేది ఒకసారి, అది వేరే ఇది అనమాట, సీక్రెట్ ఇది. కంప్లీట్గా ఒకేసారి టోస్ట్ చేయకూడదు. సైడు లైట్ జస్ట్ కాస్తంత హీట్ అయితే చాలు, బాగా టోస్ట్ చేయొద్దు. సెకండ్ సైడ్ సిమ్లో పెట్టేసుకోవాలి, స్టవ్ సిమ్లో పెట్టేసుకొని. ఇది మా పిల్లలకు బాగా ఇష్టమైంది, మీరు కూడా ట్రై చేయొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. పిల్లలే తినాలని ఏముందండి, ఏదైనా సరే ఫుడ్ ఎవరైనా తినొచ్చు. కొంచెం పిజ్జా సాసు, మైనోస్. చూసే వాళ్ళలో కొంతమంది ఇవి జంక్ ఫుడ్ ఇవి పెడుతున్నారు అని అనుకుంటారు. రోజు తినం కదండి, 24 అవర్స్ జంక్ ఫుడ్డే తింటామా? అన్నీ తినొచ్చు కదా, అప్పుడప్పుడు అన్నీ తినొచ్చు. ఏదైనా సరే మితంగా తింటే ఆరోగ్యం, అతిగా తింటే ఏదైనా సరే రోగానికి కారణం అవే కదా. అందుకని మనం అప్పుడప్పుడు పిల్లలకి నచ్చిన టేస్టీగా వాళ్ళకి వాళ్ళ టేస్ట్ని బట్టి మనము వాళ్ళ సాటిస్ఫై అయ్యేలాగా, వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యేలాగా అప్పుడప్పుడు మనం చేసి పెడితే వాళ్ళు మనస్ఫూర్తిగా తింటారు కాబట్టి తిన్నది ఏదన్నా వంట పడుతుంది కదా. మనం ఏం కష్టపడి చేసినా వాళ్ళు తినకపోతే ఏం ఉపయోగం ఉంటుంది? ఎంత బలవంతంగా పెట్టినా వాళ్ళకి మనసు నిండితేనే కదండి అది ఒంటికి పట్టేది. ఆ ఒంటికి పడితేనే కదా వాళ్ళు హెల్తీగా ఉండేది. మొజెల్లా చీజ్ వేసేసి సిమ్లోనే పెట్టాను కదా, లిడ్ పెట్టి క్లోజ్ చేద్దాం. స్టీమ్ వస్తుంది కదా, స్టీమ్ తోటి మొజెల్లా కరుగుతుంది, బాగుంటుంది. తింటారు అనుకుంటే మా పిల్లలు ఇంకా టమాటా వేరే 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 క్యాప్సికమ్ అట్లా ఏమీ తినరు కాబట్టి నేను ప్లెయిన్గా చేస్తున్నాను. మీరు తింటారు అనుకుంటే మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కూడా ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే కింద బ్రెడ్ కదా ఊరికే కాలిపోతుంది, మాడిపోతుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆల్రెడీ ఆ స్టీమ్ ఉంటుంది కదా, వేడిగా ఉంటుంది. నేను పైన లిడ్ పెట్టాను, దానికి ఎటు నుంచి ఆవిరిపోవడం లేదు, టైట్గా ఉంది లిడ్. ఆ ఆవిరికి ఇది చక్కగా ఈ చీజ్ మెల్ట్ అయ్యి కరెక్ట్గా మనము ఒక రకంగా బ్రెడ్ పిజ్జా అనుకోవచ్చు, పిజ్జా లాగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ ఆఫ్ చేసేసాను, చూసారా ఎంత చక్కగా మెల్ట్ అయిందో. అలా ఆపేసేసి లిడ్ పెట్టేస్తే మెల్ట్ అవుతుంది. మనం అట్లాగే పెట్టేసాం అనుకోండి, మీకు బ్రెడ్ కూడా చూపిస్తాను తిప్పి. చూసారా కరెక్ట్గా టోస్ట్ అయ్యింది, మాడిపోదు, ఎందుకంటే బ్రెడ్ కదా అందుకని. అంతేనండి, ఇది చక్కగా వేడివేడిగా తినేస్తాం.
నా వీడియో నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరికొంతమందికి రీచ్ అవుతుంది. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాము. Bye bye, thank you.